హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇవాళ మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మోను వాళ్ళని అయితే స్కూల్ దగ్గర ఇప్పుడే డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా వాళ్ళని కొంచెం లేట్ అయింది. అసలుకి ఇవాళ మోను గాడికి ఎగ్జామ్స్, ఇవాళ అయితే తెలుగు ఎగ్జామ్. నేనంతా ప్రిపేర్ చేయించాను. సో ఇంకా అసలు లేట్ అయిద్దేమో అని అనుకున్నాలే కానీ తొందరగానే దిగబెట్టేసి వచ్చేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను స్మూతీ చేసుకుందాం అనేసి, ఇంకా ఈ రూమ్లోనే ఉంటుంది మిక్సీ, అందుకోసం అనేసి ఈ రూమ్లోకి అయితే వచ్చాను. డ్రై ఫ్రూట్స్ అనమాట, అలాగే పాలు. ఇంకొక పని మీద కూడా ఏంటంటే పప్పులు ఉన్నాయి, ఈ వీటిని అయితే మిక్సీ పట్టాలి. సో అందుకోసం అనేసి ఇదిగోండి ఈ జార్లో, మా దగ్గర పెద్ద జార్ లేదు, సో ఈ జార్లో ఎన్ని రౌండ్లు అవుతాయో చూద్దాం, ఓకేనా? సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందు రోజు నైటే నేను ఇవి అయితే నానబెట్టేశాను స్మూతీ కోసం. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో పంప్కిన్ సీడ్స్, అలాగే వాటర్ మెలన్ సీడ్స్, అలాగే ఆల్మండ్స్ అనమాట. మనం నేను కాజు కూడా తీసుకొని వచ్చాలే కానీ అవి నేను అప్పుడు ఇప్పుడు తినేసి మొగట్టేసా. సో అందుకే ఈ మధ్య కొంచెం లావ్ అవుతున్నా. అందులో ఒకటి కాజు చాలా టేస్ట్ ఉంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో కాజుతో వెరైటీ వెరైటీ కర్రీస్ చేస్తారు. పచ్చి కాజుతో కర్రీ చేస్తారు, చాలా బాగుంటుందంట. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. సో నా దగ్గర ఇవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటినే నేను ఇంకా నానబెట్టేసి, నానిన తర్వాత ఇంకా బాదంకి పైన పొట్టు అయితే తీసాను. నానబెట్టిన వాటర్ కూడా యూజ్ చేసుకోవాలంట. సో అందుకోసం అనేసి నేను వాటితోనే ఇంకా నేను మిక్సీ అయితే పడుతున్నాను. మా దగ్గర అయితే మిక్సీ జార్లు లేవు, ఏదైనా ఇగో దీంతోనే పట్టేయాలి. పెద్దది ఉందిలే కానీ బ్లేడ్లు అయితే ఒక రెండు ఇరిగిపోయాయి. మిక్సీ అవుతుంది కానీ టైం పడుతుంది అవ్వడానికి, అందుకోసం అనేసి చిన్న గిన్నెలో అయితే పడుతున్నాను. ఇంకా నేను ఈ గిన్నె వచ్చేసి మీషోలోనే తెప్పించుకున్నాను. టూ ఫిఫ్టీ పడింది కానీ చాలా బాగుంది క్వాలిటీ అయితే. అలాగే స్మూతీలో కొన్ని పాలు అయితే, అంటే కాచి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అవి అయితే యాడ్ చేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో తాగొచ్చు, పర్లేదు అనిపించింది. ఇంకా ఇది స్మూతీ చేసేసుకున్న తర్వాత నేను ఇప్పుడైతే అయితే మిక్సీ పడుతున్నాను. ఇంతకీ పెసరట్టుకా దోశలకా అనేసి అడుగుతారు కదా, ఏమని చెప్పాలో నాకు అర్థం కావట్లేదులే కానీ నేను ఏమేం పప్పులు కలిపి పడుతున్నానో చెప్తాను వినండి. ఒక రెండు కప్స్ ఏమో నేను మినుములు తీసుకున్నాను, అవి పొట్టు మినపప్పు. ఒక మూడు కప్స్ ఏమో పెసర్లు తీసుకున్నాను, అవి మంచిగా కడిగి నానబెట్టాను ఓవర్ నైట్ అంతా. అలాగే నాలుగు కప్పులు అయితే రైస్ తీసుకున్నాను. ఈ మూడు కలిపి అయితే మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు మిక్సీ చేసేటప్పుడు దేనికి దానికి సపరేట్గానే చేశాను. ఇంకా పట్టిన తర్వాత అన్నీ కలిపేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మాకు వారానికి సరిపడా పిండి అయితే ఉంది. హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలకి మళ్ళీ పొద్దుటే లేచి వంట ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టాలంటే చాలా పెద్ద పని కదా, అందుకోసం అనేసి ఇంకా దెబ్బ దెబ్బ దోశలు వేసి పంపించేసామనుకోండి, హ్యాపీగా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అనుకున్న టైంకి మనం స్కూల్లో అయితే డ్రాప్ చేసి రావచ్చు అనేసి ఇంకా నేను వారానికి సరిపడా అయితే పిండి అయితే మిక్సీ పట్టి అక్కడ పెట్టాను. అంత చిన్న గిన్నెలో పెడుతున్నారు, ఎన్నిసార్లు పెట్టారని అంటే పెసళ్ళేమో ఒక నాలుగు సార్లు పట్టాను, మినుములేమో ఒక మూడు సార్లు పట్టాను. ఇంకా రైస్ అయితే చాలా సార్లు పట్టా, ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పట్టాను అనమాట. నేను బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టలేదులే, కానీ కొంచెం బరక బరకగా ఉండే విధంగానే పట్టాను. అసలు దోశ వేసుకొని తింటుంటే ఎంత క్రిస్పీగా ఉందో, ఎంత టేస్టీగా ఉందో. కొంతమంది బాగా పెసర్లు చేసి దోశల పెసరట్లలాగా వేస్తారు. బాగా పెసర్లు వేయడం వల్ల ఏంటంటే మనకు గ్యాస్ ఫామ్ అయిద్ది, పొట్టంతా ఉబ్బిపోతుంది. పెసర్లు అయితే కొంచెం తగ్గించి వేసాను. ఇప్పుడు నేను చేసిన పిండిలో అయితే పెసరపప్పు ఎక్కువ డామినేట్ చేయదన్నమాట. దానికి టేస్ట్ కూడా దోశ పిండి ఉన్నట్టే ఉంటుంది, కానీ మనకు అందులో పెసర్లు కూడా ఉంటాయి. నాకు పెసరపప్పుకి చాలా దూరం, ఎందుకంటే నేను త్రీ టైమ్స్ పెసరపప్పుతో తిని నేను హాస్పిటల్ పాలైపోయాను. ఫస్ట్ అయితే నేను అరటికాయలో పెసరపప్పు వేసి వండితే ఫుడ్ పాయిజన్ అయింది, ఎవరికి పెట్టలేదు, అది నేనే తిన్నా. సెకండ్ టైం ఏంటంటే పెసరపప్పుతో తింటే మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయినా. సో అది వచ్చేసి నాకు అపెండిక్స్కి వచ్చింది. సో అప్పుడైతే నేను అసలు చచ్చిపోతానేమో అని అనుకున్నా, కానీ దేవుడి దయ వల్ల బతికిపోయా. అందుకే నాకు పెసరపప్పుకి చాలా దూరం. కానీ మా అక్క ఏం చేసిందంటే పెసర్లు కొన్నదంట, చెల్ల ఇంకో పిల్లలకి చేసి పెట్టు అనేసి పెసర్లు పంపించింది. ఇంకా మన దగ్గర ఉంటే మనం అలాగ ఫ్రీగా వదిలిపెడతామా చెప్పండి, అవి వేస్ట్ అయిపోతున్నాయి, దేనికో ఒకదానికి యూజ్ చేయాలనేసి నేను పెసరట్లులాగా ట్రై చేద్దామని అనుకున్నా. అది పెసరట్టు కాదు, అలా అని దోశలులాగా కాదు, కానీ చూడ్డానికి హెల్తీ ఫుడ్ బాగుంది తినడానికి కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే మిక్సీ పట్టలేక పట్టలేక పడుతున్నా, ఇసుకొచ్చేస్తుంది. కొంచెం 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 ఎంతసేపు అని పట్టాలి చెప్పండి. ఇంట్లో ఏమో మిక్సీ జార్ ఉంది, కానీ దాంట్లో బ్లేడ్లు తక్కువగా ఉన్నాయి, అది మిక్సీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. వాళ్ళనేమో అడగలేను, ఇంకేం కాదులే పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయారు కదా, చిన్నగా ఎంతసేపు అయితే అంతసేపు కూర్చొని హ్యాపీగా మిక్సీ పట్టుకుంటుందాం అనేసి ఇంకా నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నా. సో నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసారా, అసలు ఎప్పుడు ఏమేం పెడుతున్నా కూడా నాకే అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి నేను ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే ఘోరంగా ఉంటాయి అన్నమాట. సిస్టర్ మీరు ఒకసారి వెజిటేబుల్ కట్ చేసుకుంటూ అలా ఫేస్లో ఏంటి సిస్టర్ అలా పెట్టారు, భలే కామెడీగా నవ్వలేక చచ్చిపోయాను అనేసి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. పెట్టిన తర్వాత అసలు అంత ఘోరంగా నేను పెట్టానా ఎక్స్ప్రెషన్స్ అనేసి వీడియో చూస్తే అసలు ఫుల్ కామెడీ, నన్ను నేనే బాగా నవ్వుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే మిక్సీ అయితే ఇంకా అవ్వట్లేదు, ఎప్పుడైపోయింది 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 అని చూస్తున్నా, కానీ అవ్వలేదు. అయిన తర్వాత అబ్బా పెద్ద తలనొప్పి తగ్గిపోయినట్టు అనిపించింది. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా అసలైన పెద్ద పని ఉంది. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. నేను నైటే తోమేశాను నిన్న నైటే, బట్ ఇంకా ఈ పప్పులు ఉప్పులు ఈ మొత్తం నానబెట్టినవి మిక్సీ చేసిన గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కువైపోయినాయి. చూడండి ఇంత పిండి అయితే అయిపోయింది. ఇంకా నేను మొత్తం అయితే మూడు పిండ్లు ఉన్నాయి కదా, బియ్యము, మినుములు, పెసలు అవి మొత్తం కలుపుతున్నాను అనమాట. అస్సలు తిరగట్లేదు, గట్టిగా ఉంది, సచ్చ గట్టిగా ఉంది. ఇంకా మొత్తం అయితే కలిపేసాను. ఈ గిన్నె నిండా వచ్చింది. ఇంకా నేను బయట పక్కకైతే పెట్టలేదు, ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఎందుకంటే పులిసిపోతే బాగోదేమోననేసి. పులిస్తే ఇంకా బాగుంటుంది కానీ నాకెందుకో నచ్చదు. కొంతమందికి కొన్ని కొన్ని టేస్ట్లు వేరేగా ఉంటాయి కదా. నేను పిండి పులిసిపోయిన తర్వాత అసలు నాకు తినబుద్ధి అవ్వదు, అందుకే ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను వెంటనే. ఇక్కడైతే నేను గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. గిన్నెలు అయితే బయటేసిన తర్వాత ఇంక నేను ఈ స్మూతీ అయితే తాగుతున్నాను. స్మూతీ చేసుకున్న వెంటనే తాగేస్తే బాగుంటుంది, కానీ నేను ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత తాగుతున్నా. అది మొత్తం పైన పిప్పి మొత్తం పేరుకుపోయి తాగేటప్పుడు గొంతుకు అడ్డుపడిపోయింది. మీరు ఎప్పుడైనా స్మూతీ చేసుకుంటే వెంటనే తాగేయండి, అలా పెట్టేస్తే పైన మొత్తం వచ్చేసిద్ది అనమాట పిప్పి పిప్పి. ఇంకా తాగేసిన తర్వాత పని అయితే స్టార్ట్ చేశాను. ఈ గిన్నెలు తోమి తోమి నా చేతి గీతలు అరిగిపోయేటట్లు ఉన్నాయి. ఇంకా ఎర్లీగానే పనంతా క్లోజ్ చేసుకుందామనేసి కూర్చున్నా, లేకపోతే కొంచెం నిదానంగా నిదానంగా కొద్దిసేపు కూర్చొని పడుకొని చేసుకుంటా. సో చెప్పాను కదా టూ వీక్స్ నుంచి నాకు బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి, ఇన్ని రోజులు తగ్గిపోతుందిలే అనేసి ఇంకా పట్టించుకోలేదులే. కానీ విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చి కూర్చోలేక నిల్చోలేక మామూలుగా ఇలా ఒంగోని కూడా ఏదైనా వస్తువు కూడా తీయలేని అంత సిచ్యువేషన్ అయిపోయింది. ఇంకా అందుకోసం అనేసి ఇవాళ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. అందుకే ఇంత తొందరగా అయితే పని అయితే చేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయారు కదా, మనం ఇంకా ఏ నెగ్లెక్ట్ చేసినా కూడా ఇంకా నాకే ఎఫెక్ట్ అయిద్ది కదా అనేసి ఇంకా వెళ్దామనేసి అని అనుకుంటున్నా. నాకు ఏదైనా చిన్నది వస్తే నేను అస్సలు హాస్పిటల్కి వెళ్ళను. ఫస్ట్ వచ్చేసి నాకు ఇంజెక్షన్స్ అంటే భయం, మళ్ళీ రెండోది వచ్చేసి ఎక్కడ డబ్బులు ఖర్చు అయిపోతాయేమో అని కొంచెం ఆడపిల్లల తల్లిని కదండి, ఆ మాత్రం ఉంటుంది కదా. సో అందుకోసం అనేసి వెళ్ళను. మామూలుగా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తెచ్చుకోవడం, నాకు నేను సొంత ప్రయత్నాలు చేయడం అలా చేస్తూ ఉంటాను. కొన్ని తగ్గే మట్టుకు తగ్గుతాయి, ఇంకా దగ్గరే ఉంటాయి చూసారా ఇలాంటివి. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి ఖచ్చితంగా. ఈ పిల్లలు పుట్టిన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది కామన్ కదా. అమ్మకి మూడు సి సెక్షన్స్ అయినాయి, అయినా ఈ ఏజ్లో కూడా అసలు ఎంత చలాకీగా ఉంటుందో. ఆమె పని ఆమె చేసుకుంటుంది, ఇంట్లో పని చేసుకుంటుంది, మళ్ళీ గేదెల పని, గేదెలకు గడ్డి కోసుకొని రావడం, అలాగే కుడితి మొయ్యడం, గేదెలకు సంబంధించిన ప్రతి ఒక్కటి అమ్మే చేసుకుంటుంది. అలాగే ఈ మధ్యలో మా అమ్మ వాళ్ళు వరిచేను కూడా వేస్తున్నారు, దానికి సంబంధించిన కలుపు తీయడం అనేసి అమ్మే చేసుకుంటుంది. పనులు చేసుకుంటూ ఏ రోజు కూడా కాలు నొత్తున్నాయి నడుము నొత్తున్నాయి అసలు పడుకున్నది లేదు. అమ్మ పడుకుంటే ఇంకా ఇల్లు అయితే అస్సలు నడవదు. ఎందుకంటే చేసే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. అక్కకు పెళ్ళి అయిపోయింది, నాకు పెళ్ళి అయిపోయింది, నేను ఎక్కడో దూరంగా ఉంటాను. అక్క బెంగళూరు జాబ్ చేసింది, మా నాన్న అన్నం తినడానికి కూడా మా అమ్మ ప్లేట్లు వేసి పట్టుకొని వచ్చి ఇస్తేనే తింటాడు, కానీ మా నాన్నకి అన్నం వేసుకోవడం కూడా తెలీదు. మా అమ్మ అలా చూసుకునేదన్నమాట. మమ్మల్ని కూడా అంతే అండి, పెళ్ళి కాకముందు మమ్మల్ని మంచం దగ్గరికి ఫుడ్ తీసుకొని వచ్చి పెట్టేది, ఏ పని కూడా చేయనిచ్చేది కాదు. మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు తల్లిగారింట్లో గారాబంగా ఉన్నోళ్ళు అత్తగారింట్లో కష్టపడతారంట, తల్లిగారింట్లో కష్టపడ్డ వాళ్ళు అత్తగారింట్లో సుఖపడతారంట. బహుశా నేను అందుకే అనుకుంటా కష్టపడేది. గిన్నెలు తోమేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా దోశ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ దోశ అయితే మంచిగా రాలేదు, అంటకపోయింది. ఎవరికైనా ఫస్ట్ దోశ అస్సలు బాగా రాదు, చూసారా ఆ పెనం మీద అచ్చులు అవే. సో నేనేం చేశానంటే పిండి అనేది మందంగా ఉంది, కొంచెం వాటర్ పోసి తిప్పిన తర్వాత మంచిగా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను రెడీ అయ్యి వెళ్తున్నాము. నిన్న మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నాలుగు మామిడికాయలు ఉన్నాయి చూసారు, వాటితో అయితే మామిడికాయ పచ్చడి అయితే పెట్టాము. చాలా టేస్ట్ భలే ఉంది. ఆ పచ్చడి వేసుకొనే ఇంకా నేను దోశలు అయితే తినేసి ఇంకా భద్రాచలం జీవన్ హాస్పిటల్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే హిమాలయ ప్రోడక్ట్స్ అయితే పెట్టారు, పిల్లలకి మనకి అందరికీ ఉన్నాయి. జస్ట్ అలా చూశాను. హిమాలయ ప్రోడక్ట్స్ మంచిగా ఉండే. నేను యూజ్ చేసే బాడీ లోషన్ కూడా అదే. నాకైతే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది. అక్కడ చూయించుకుంటా మేడం గారు కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉన్నాయేమో అనేసి ఎక్స్రే అయితే రాశారు. జయభారతి హాస్పిటల్ పక్కన పద్మావతి అని ఉంటుంది స్కానింగ్ సెంటర్, అక్కడికైతే వచ్చాము. స్కానింగ్ అయితే తీసేశారు. ఒక ఐదు నిమిషాల్లో అయితే రిపోర్ట్స్ అయితే ఇచ్చారు. నాకైతే భయం వేసింది, ఎందుకంటే మళ్ళీ ఏమైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే మళ్ళీ నాకు ఏదన్నా ఇబ్బంది, ఇప్పటికే సిచ్యువేషన్ బాగాలేదు అనేసి నేనైతే బాగా భయపడ్డానులే. కానీ మనం అనుకున్నట్టు రిపోర్ట్స్ అయితే ఏవి రాలేదు, అంతా నార్మల్గానే వచ్చింది. స్టోన్స్ ఏవి లేవు అనేసి చెప్పారు. మామూలుగా నాకు సీ సెక్షన్ అయింది కదా, సో అందువల్ల పెయిన్ వస్తుంది, సో నార్మల్ నొప్పే, మీరు బరువులు ఎత్తడం కానీ వంగోని పనులు చేయడం కానీ ఇంకా పూర్తిగా మీరు రెస్ట్ తీసుకోండి అనేసి చెప్పారు. సో వస్తూ వస్తూ పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. మా పిల్లలు మధ్యాహ్నం లోపు అయితే జుట్టు మొత్తం బీక్కొని చూడండి ఎలా ఉందో మా సోనుగాడైతే.
ఫ్రెండ్స్ ఇంకా హాస్పిటల్ నుంచి చూయించుకుని వచ్చేటప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాం. మేము వచ్చేసరికి పావుతక్కువ రెండు అయింది. ఇంకా పిల్లలు ఎట్లా ఎట్లా అని అనుకున్నా తీసుకొని రావడానికి ఎవరు లేరు, ఇంకా టీచర్సే చూసుకున్నారు అంతసేపు. సో నాకు రెండు ఇంజెక్షన్స్ అయితే ఇటొకటి ఇటొకటి అయితే వేశారు. ఎక్స్రే తీశారు, అందులో ఏం లేదని చెప్పారు. మామూలుగా కిడ్నీలో స్టోన్స్ ఏమన్నా ఉన్నాయేమోనని, ఏం లేవనేసి చెప్పి మామూలు అంటే నాకు రెండు సీ సెక్షన్స్ అయినాయి కదా, సో దానికి సంబంధించిన పెయిన్సే. మీరు అంటే బరువులు ఎత్తడం కానీ ఇంకా ఏమైనా గట్టి పనులు చేయడం కానీ ఇట్లా ఒంగోని ఇట్లా పనులు అలాంటి పనులు అసలు చేయకండి. కొన్ని కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే బెటరు. కొంచెం ఎక్కువ పనులు తీసుకోకుండా ఎక్కువ పనులు చేయకుండా ఎక్కువ రెస్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పారు. సో మనకి అయితే రెస్ట్ అయితే అసలు ఉండదు కదా చెప్పండి. పెళ్ళైన ఆడవాళ్ళకు అస్సలకే ఉండదు. మనం చేయాల్సిన పనులే బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, ఇంకా ఇవే కదా చెప్పండి. బరువులు మోయడం అంటే ఏమున్నది, బరువులు మోసేది ఇంకా పిల్లల్ని ఎత్తుకోవడం, బకెట్లు ఇట్లా బకెట్లో నుంచి వాటర్ డ్రమ్ములో నుంచి ముంచి లేపడం, ఏ బిందెలు వచ్చి అంటే గోదావరి నీళ్ళు వచ్చినప్పుడు బిందెలు మంచినీళ్ళు పడతాంగా, ఆ బిందెలు తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టడం, అవే. ఇంకా ఏమున్నాయి పనులు, అవే కదా. సో మొత్తానికి అయితే రెస్ట్ అయితే తీసుకోమన్నారు. నాకు కంట్లో ఏదో పడ్డట్టుంది ఫ్రెండ్స్. అసలు ఎండకైతే మామూలుగా నిన్న ఎండకే ప్రయాణం అయింది, ఇవాళ ఎండకే ప్రయాణం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఏసీ అయితే వేసుకొని పడుకుంటున్నా. సో ఇంకా ఇవాళ మా మోనుకి తెలుగు ఎగ్జామ్ ఎలా రాసావు మోను?
బాగానే రాసా.
ఎలా రాసావు చెప్పు?
మంచిగా రాసా.
మంచిగా రాసావా? మోనుని చూపాను ఎందుకంటే వితౌట్ డ్రెస్లో ఉంది, ఒకటి ఇన్నర్ ఒకటి వేసుకొని వేడికి మమ్మీ వద్దు మమ్మీ అని తీసేసు తీసేసింది అనమాట. సో అందుకోసం అనేసి సోన్ పాప వాళ్ళ తాతకాడు ఉంది. ఫ్రెండ్స్ ఇంకా నేను ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రెండు ఇంజక్షన్లు వేశారు, కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఆ మెడిసిన్ బండి డిక్కీలోనే ఉన్నాయి, ఇంకా బయటికి తీయలేదు. సో రేపటి నుంచి అయితే స్టార్ట్ చేస్తా, ఓకేనా?